Welcome to fact check. నేను వైష్ణవి. పార్లమెంట్లో గురువారం జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయంటే, మున్సిపాలిటీలు, అసెంబ్లీలో కనిపించే హైడ్రామాలు ఇప్పుడు ఢిల్లీ పార్లమెంట్లో కనిపించాయి. అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని congress పార్టీ, తాను అంబేద్కర్ని ఏమీ అనలేదని congress పార్టీ ట్విస్ట్ చేసి తప్పుడు ప్రచారం చేస్తోందని అమిత్ షా వివరణ ఇచ్చారు. అయితే congress ఆందోళన ఉధృతం కావడంతో బీజేపీ కౌంటర్ ప్లాన్ చేసింది. చివరికి అది పూర్తిగా టాపిక్ని డైవర్ట్ చేసింది. రాహుల్పై కేసు నమోదు చేసేలా చేసింది. అదంతా గల్లీ స్థాయి రాజకీయాలతోనే సాధ్యమైంది. అయితే parliament ప్రవేశ ద్వారం వద్ద బీజేపీ ఎంపీలు రాహుల్ గాంధీని లోపలికి పంపేందుకు సిద్ధపడలేదు. మరి దీంతో ఆయన తోసుకొని లోపలికి వెళ్ళిపోయారు. ఇలా ఆయన తోసుకు వెళ్ళిపోయిన సమయంలోనే తాను కింద పడ్డానని ఓ ఎంపీ తలకి కట్టుకొని ఆసుపత్రిలో చేరిపోయారు. మరో ఎంపీ అయితే మెడ పట్టేసిందని రాహుల్ గాంధీపై మండిపడ్డారు. parliament లోపల జరిగితే అన్నిటికీ స్పీకర్దే అధికారం. సభలో కాకుండా parliament ప్రాంగణంలో జరిగింది ఈ ఘటన. నిజానికి ఇక్కడ కూడా స్పీకర్ కంట్రోల్లోనే ఉంటుంది. అయినా రాహుల్పై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. తర్వాత బీజేపీ నేతలు స్పీకర్కి ఫిర్యాదు చేశారు. ఈ ఎపిసోడ్ చూసిన వారికి గతంలో కోమటిరెడ్డి సంపతులపై అనర్హతా వేటు వేసేందుకు స్వామి గౌడ్తో చేసిన కన్ను ఆపరేషన్ ఘటనే గుర్తుకొస్తోందని కొంతమంది సెటైర్లేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ ఘటనతో అంబేద్కర్ ఇష్యూని పక్కకి పోయేలా చేయటంలో బీజేపీ సక్సెస్ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఎంపీకి ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. మెడికల్ రిపోర్ట్ లేదు, గాయమైనట్లుగా ఒక ఫోటో లేదు. ఆయన తన తలకు కచ్చీఫ్ అడ్డం పెట్టుకునే దృశ్యాలు మాత్రమే కనిపించాయి. తర్వాత ఆసుపత్రిలో చేరిపోయారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కేసు నమోదు, ఇలా అన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. parliament ఆవరణలో ప్రతి మూల హై క్వాలిటీ కెమెరాలు ఉంటాయి. ప్రధాన ద్వారం దగ్గర ఘటన జరిగిందని చెబుతున్నారు కాబట్టి ఖచ్చితంగా దృశ్యాలు ఉండాలి. మరి వాటిని ఎందుకు బయటపెట్టలేదు? తాము తోసేయలేదని, ఆ ఎంపీలు అనుచితంగా ప్రవర్తించారని congress నేతలు అంటున్నారు. ఈ విషయంలో మామూలుగా రాహుల్ గాంధీ కనీసం తోసేసినట్లుగా ఉన్నా సరే ఆ దృశ్యాలు మీడియా, సోషల్ మీడియాలో రచ్చ చేసేవారని ఎవరికైనా అనిపిస్తుంది. అలాంటి ఆధారం లేదు కాబట్టి రిలీజ్ చేయలేదని అనుకుంటున్నారు. ఇక్కడ రెండు పార్టీలు కలిసిపోయి దిగజారిపోయి రాజకీయ గేమ్ ఆడుతున్నాయి. ఇందులో రెండు పార్టీలు రాజకీయ అనేదే తప్పు అని వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.